Hello friends, welcome back to our channel. 2 దశాబ్దాలుగా ఆటో డ్రైవర్గా పనిచేస్తూ కుటుంబ పోషణ చేసుకుంటున్న కె శరవణన్ తొలి సిటీ మేయర్ అయిపోయాడు. తమిళనాడులోని తంజావూరు జిల్లా కుంభకోణం కార్పొరేషన్లో మేయర్గా బాధ్యతలు అందుకున్నాడు. మేయర్ అయినప్పటికీ తాను చేసిన పని మర్చిపోకుండా ఆటో నడుపుకుంటూ ప్రమాణ స్వీకారానికి వచ్చేశాడు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రాష్ట్రంలో అధికారంలో ఉన్న డిఎంకే పార్టీ నుంచి 21 కార్పొరేషన్లకు గాను 20 మంది అభ్యర్థులను కేటాయించింది. ఒక సీటును మేయర్ అభ్యర్థి కోసం కాంగ్రెస్కు విడిచిపెట్టింది. అంతటి డిమాండ్ ఉన్న పోస్టు కోసం పలువురు సీనియర్ నేతలు ఎదురు చూసినప్పటికీ మేయర్ పగ్గాలను శరవణన్కే అప్పగించింది కాంగ్రెస్. రీసెంట్గా కార్పొరేషన్గా మారిన కుంభకోణానికి తొలి మేయర్గా గుర్తింపు దక్కించుకున్నాడు. 17వ వార్డులో జరిగిన ఎన్నికల్లో 2100 ఓట్లకు గాను 964 దక్కించుకుని విజేతగా నిలిచాడు శరవణన్. పలువురు కాంగ్రెస్ లీడర్లు ట్విట్టర్ ద్వారా శరవణ్ను అభినందిస్తూ పార్టీ లీడర్షిప్ అభ్యర్థి ఎంపిక చేసిన తీరును ప్రశంసిస్తున్నారు. తంజావూర్ నార్త్ కాంగ్రెస్ కమిటీ జిల్లా లీడర్ అయిన టిఆర్ లోకనాథన్ జిల్లా ఆఫీస్కు రమ్మని నీకో సర్ప్రైజ్ ఉందని చెప్పారు. అప్పటి వరకు నాకేం తెలియదు. ఆఫీస్కు వెళ్ళగానే ఒక్కసారిగా అరుస్తూ welcome first mayor అంటూ అభినందనలు తెలిపారు. నేను షాక్ అయ్యా. ఇది నేనెప్పుడు ఊహించినది. ఎందుకంటే పార్టీ కోసం పనిచేసే వాళ్ళలో నాకంటే సీనియర్లు పోటీలో ఉన్నారు. నేను కేవలం ఆటో డ్రైవర్ మాత్రమేనని చెప్పారు. మా లీడర్ మేయర్ అవ్వడానికి అన్ని లక్షణాలు నాలో ఉన్నాయంటూ ధైర్యం చెప్పారు. ఆ తర్వాత మా రాష్ట్ర ప్రెసిడెంట్ కేఎస్ ఆలగిరి కంగ్రాచులేషన్స్ చెప్పారు. సీఎం స్టాలిన్ నుంచి ఫోన్ వచ్చింది. నిజంగానే ఆటో నడిపి మనుగడ సాగిస్తున్నావా అని ప్రశ్నిస్తే అవుననే సమాధానం చెప్పా. ఆయన సంతోషం వ్యక్తం చేస్తూ అవకాశాన్ని కల్పించారు. కుంభకోణాన్ని రాష్ట్రంలోని అన్ని కార్పొరేషన్ల కంటే బెస్ట్గా చేసి చూపిస్తారని చెప్పాను. నా నామినేషన్కే మా నాయకులు రాహుల్ గాంధీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అని వివరించారు శరవణన్. 10వ తరగతి వరకు మాత్రమే చదివిన శరవణన్ పేరెంట్స్ అతని తక్కువ వయసులోనే దూరమయ్యారు. అప్పటి నుంచి కుంభకోణం మున్సిపాలిటీ సభ్యుడైన తాత కుమారస్వామి వద్దనే పెరిగాడు. అతన్ని ఆదర్శంగా తీసుకునే 2002లో కాంగ్రెస్లో జాయిన్ అయి వార్డ్ లీడర్గా పోటీ చేశాడు. ఆ తర్వాత మున్సిపాలిటీలో పార్టీ డిప్యూటీ లీడర్గాను గెలిచాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.